హాయ్ అండి, welcome back to our channel Chinninagu teluguvlogs. Today video వచ్చేసి బెండకాయ పులుసు. ఎప్పుడు రొటీన్గా ఒకేలా కాకుండా డిఫరెంట్గా ఎలా చేసుకోవాలో ఈరోజు వీడియోలో చూపిస్తాను. ప్రాసెస్లోకి అయితే వెళ్దాము. బెండకాయలు అయితే నీట్గా క్లీన్ చేసుకున్నాను. బెండకాయలు అయితే పెద్ద సైజు ముక్కలుగా కట్ చేసుకోవాలి. కర్రీ కోసం అయితే ఎగ్స్లో కొంచెం ఆయిల్ అను కొంచెం సాల్ట్ వేసుకొని అయితే ఎగ్స్ అయితే ఉడికించుకుంటున్నాను. ఎగ్స్ అయితే ఉడికిని స్టవ్ ఆఫ్ చేసుకుందాము. కర్రీ కోసం అయితే స్టవ్ మీద కళాయి పెట్టుకుని అందులోకి అయితే 100 గ్రామ్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ అయితే హీట్ అవ్వాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఎగ్స్ అయితే వేసుకుందాము. వేపుకున్న ఎగ్స్ని ప్లేట్లో తీసుకుందాము. ఎగ్స్ ఫ్రై అయిన తర్వాత ప్లేట్లో తీసుకున్న తర్వాత అదే కళాయిలోకి అయితే తాలింపు దినుసులు వేసుకుందాము. అలాగే అందులో కొంచెం జీలకర్ర వేసుకుందాము. తాలింపు దినుసులు వేగిన తర్వాత కరివేపాకు వేసుకోవాలి. తాలింపు దినుసులు వేగినాయండి. అందులో కట్ చేసిన బెండకాయ ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు అయితే వేసుకోవాలి. మగ్గుతున్న బెండకాయ ముక్కల్లోకి చిటికెడు పసుపు వేసుకొని అలాగే రుచికి తగినంత సాల్ట్ వేసుకోవాలి. బెండకాయ ముక్కలు అయితే మగ్గిని అందులోకి సన్నగా కట్ చేసిన టమాటా ముక్కలు వేసుకుందాము.
టమాటా ముక్కలు వేసిన తర్వాత కర్రీని తిప్పుకుందాము. టమాటా ముక్కలు వేసిన తర్వాత కర్రీని అయితే 5 నిమిషాలు మగ్గనివ్వాలి. బెండకాయ ముక్కలు అయితే మగ్గినాయండి. అందులో రుచికి తగినంత కారం వేసుకుందాము. కారం వేసిన తర్వాత కర్రీని అయితే 2 నిమిషాలు మగ్గనివ్వాలి. కారం అయితే మగ్గింది. అందులో చింతపండు పులుసు వేసుకున్నాము. చింతపండు పులుసు వేసుకున్నాక ముందుగా వేపుకున్న గుడ్లు అయితే వేసుకుందాము. చింతపండు పులుసు వేసిన తర్వాత మూత పెట్టుకుని 5 నిమిషాలు అయితే ఉడకనివ్వాలి. ఫైనల్లీ కర్రీ అయితే రెడీ అయింది. అందులో గరం మసాలా వేసుకుందాము. కర్రీ అయితే రెడీ అయింది. ఫైనల్లీ గరం మసాలా వేసుకుందాము.
తిప్పుకుందాము. మూత పెట్టేసుకుందాము. Bye friends.
వేడి వేడి బెండకాయ కోడిగుడ్డు పులుసు అయితే రెడీ అయింది. ఈ ప్రాసెస్లో ట్రై చేయండి, టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please subscribe my channel. Thanks for watching. Bye friends.